వేసినా పనులు ఇవి? వేసలేవా?
2 1 4 1 వేసిన ఒక్కళ్ళు
మళ్ళీ వేసలేవాటు?
లేలే వేసినావని
వేసినా అంట. అది నాలుగు వాళ్ళు పడుకున్నది రెండు వాళ్ళు.
ఈ 2 1 ఉంది.
ఏ ఊరు మనది?
అది దామరిత మండలము, జిల్లా నారాయణపేట,
దామరగిద్ద మండల్. ఊరేది?
విలేజ్ సజనపురం. సజనపురం.
ఏది?
సజనపురం.
సదరాపురం, నారాయణపేట జిల్లా. పని సాగినా బాగానే?
పైన పైన ఉంది పని.
బాగోతాయి మామూలుగా పోతాయి?
లేలే బాగానే ఉంది పని. నీళ్ళతోనే ఎలగొట్టినాం పని అంతా, నీళ్ళతోనే ఎలగొట్టినాం పని అంతా.
బాగోతాయి. ఏం పత్తి చేనులకు గుంటక కట్టినా?
పత్తి పత్తి వేసాను, కందులు పలుగోరు.
కందులు పలగొర్రు అన్ని పనులు చేసినాయి. ఈ ఏడు అయిపోయినాయా పనులు అన్నీ?
నాట్లేసాం గొర్రె. పనులు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు శనగలేని కూడా కానీ గుర్తుకుంటుంది పనులు. శనగలు పల్లీలు.
మరి ఎట్లా రేట్ ఎట్లా వీటికి?
ఈ రేటు 80,000 చెప్పింది.
80,000. అడిగిపోతుండ్రు ఎవరైనా వచ్చి?
అడుగుతున్నారు 75 అడుగుతున్నారు ఒక ఆయన, 70 అడిగిన ఒక ఆయన, 72 ఒక ఆయన అడిగిండు.
72, 75 వరకు అడిగినారు. నువ్వెంత ఉన్నావు మళ్ళీ ఫైనల్?
ఫైనల్ 2 దాకా 80, లాస్ట్ 85, 2 దాకా 80.
78,000 అయితే ఇస్తావు ఫైనల్.
78.
ఏం పేరు అంటే?
ఆశప్ప.
బసప్ప, ఆశప్ప.
ఆశప్ప ఆశప్ప.
నెంబర్ చెప్పు సార్ నీది.
970504972 1.
9705049721. జర లేపవద్దానే. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండు. ఇది రెండు పళ్ళు ఉంది లేసేది, అవతలది నాలుగు పళ్ళ కోడలు. పని అయితే బాగోతాయి అంటున్నారు. సేల్ కాకుంటే మాట్లాడుకోవాలి.
పని గ్యారంటీ.
పని అయితే గ్యారెంటెడ్ అన్నారు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.